హాయ్ ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ వచ్చేసి నల్లేరు కాడల పచ్చడి అండి. టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో అలా చేసుకోవాలి చూసేద్దాం. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు అండ్ 4 ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ రోజుల్లో ఎక్కువ మందికి ఎముకల సమస్యలు, నడుము నొప్పి, మోకాలు నొప్పి ఇలాంటి కంప్లైంట్స్ అన్నీ ఎక్కువ అవుతున్నాయి కదా. అలాంటి వాళ్ళు తింటే డెఫినెట్లీ మంచి రిజల్ట్స్ అయితే వస్తాయండి. సో మీరు కూడా ట్రై చేసేయండి. నెక్స్ట్ అయితే పల్లీలు, నువ్వులు, చింతపండు, చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నల్లేరు కాడలు అయితే యాడ్ చేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ కొట్టేసుకుంటే మనకి నల్లేరు కాడల పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే తాలింపు కోసం ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసుకొని దీంట్లోకి అయితే పచ్చడిని అయితే వేసేసుకొని కలిపేసుకోవడమే. ఎవరికైతే సీజనల్ ఫీవర్స్ వస్తాయో అవి కూడా తగ్గుతాయండి తినడం వల్ల, అండ్ ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. సో మీరు కూడా ట్రై చేసేయండి.